Hello all, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? సో పిల్లలకి రేపు నుంచి స్కూల్ స్టార్ట్ కదా, అందరు మమ్మీలు అన్నీ రెడీ చేసి పెట్టారా? నేను ఇంకా అదే పనిలో ఉన్నాను. సో ఆ రోజు ఏంటంటే మేము వెళ్ళాం, ఇది ఈ వీడియో తీసిన రోజు మేము వెళ్ళాం చార్మినార్కి. సో నాకేంటంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు చెల్లి ఈ సంఘీ టెంపుల్, బిర్లా టెంపుల్, చార్మినార్, ఆ బుద్ధుడు, ఇవన్నీ లుంబిని పార్క్ ఇవన్నీ చూడాలని ఉండే. కానీ ఎప్పుడు కుదరలేదు. ఎందుకంటే శేఖర్కున్న ఆ రెండు రోజులు ఆయనకు రెస్ట్ తీసుకోవడానికి అయిపోతుంది. సో మేము ఎట్లా అంటే ఇక్కడ ఉన్న రోజులు ఇక్కడ చూడం, పూణేలో ఉన్న రోజులు ఎప్పుడు అక్కడ చూడలేదు. మళ్ళీ వెళ్ళి నలభై ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టి అన్నీ తిరిగి వచ్చాం. సో ఇప్పుడు అట్లే పుసక్కన ఆయనకు అబ్రాడ్లో ఆఫర్ వచ్చి ఆడికి వెళ్ళిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చి కార్లో తిరుగుతాం అనమాట. శేఖర్ నేను ఎప్పుడు ఇట్లనే అంటూ ఉంటాను అనమాట, ఎప్పుడు ఆ ప్లేస్లో ఉన్నప్పుడు అవి ఎవ్వి చూపించడు అనమాట. సో అట్లా ఏడిపిస్తాను అనమాట. సో మొత్తానికైతే మా బావ, అక్క, నేను, కిరణ్. శేఖర్కి రేపు ఆఫీస్లో వర్క్ ఉంది, దాని గురించి ప్రిపేర్ అవుతున్నాడు, అందుకని చెప్పేసి తను రాలేదు. అన్నయ్యకి హెల్త్ బాగాలేదు కాబట్టి అన్నయ్య కూడా రాలేదు. నేను, కిరణ్, బావ, అక్క, రితుగాడిని తీసుకెళ్తున్నాం. తేజు తిరిగే వాటిలో అంత ఎంజాయ్ చేయడు. వాడు ఆడే వాటికైనా వాడికి సంబంధించిన వాటిలో వాడు ఎంజాయ్ చేస్తాడు. ఇట్లా తిరగడానికి, కూరగాయలకి, షాపింగ్లకి వాడు ఎంజాయ్ చేయడు అనమాట. అందుకే వాడిని లోకల్ తీసుకెళ్తాం. కానీ బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు తీసుకు ఇప్పుడు ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే తీసుకెళ్ళి వాడు ఆడికి వెళ్ళినా నా ఫోనే చూస్తాడు. సో అందుకని ఇక్కడ పక్కింటితోటైనా పక్కింటి పిల్లలతోటైనా ఆడతాడని ఇంట్లో వదిలేసి వెళ్తాను అనమాట. సో ఫస్ట్ టైం నేను చార్మినార్ చూడడానికి వెళ్ళడం, అక్కడ షాపింగ్ చేయడానికి బాగుంటుందట. సో లోపలికి ఎక్కుతామో లేదో తెలీదు, కానీ ఆ రోజు లక్ ఏంటంటే కొంచెం వెదర్ బెటర్గా ఉండింది. కానీ పోతూ పోతూ మేము అనుకుంది ఒకటైతే అయ్యింది ఒకటి. రిత్తుగాడు ఈ క్లిప్లో మీకు బాగా అనిపిస్తుందా, సడన్గా సిక్ అయిపోయాడు. వామిటింగ్స్, ఫీవర్ రెండు ఒకేసారి వచ్చాయి, ఎందుకో తెలీదు. అంతకుముందు మా అన్నయ్య సిక్ అయ్యాడు, ఆ తర్వాత రితు సిక్ అయ్యాడు, ఆ తర్వాత తేజు సిక్ అయ్యాడు, ఆ తర్వాత శేఖర్ సిక్ అయ్యాడు, ఆ తర్వాత నేను సిక్ అయ్యాను. ఆ టెన్ డేస్ ఒక్కరి తర్వాత ఒకరు, ఒక్కరి తర్వాత ఒకరు అందరం సిక్ అయ్యామన్నమాట. So yes, we are near to Charminar. ఇక్కడ ఎక్కడో చాలా పీజియాన్స్ ఉన్నాయి. సో మా బావ ఆపాడు అనమాట, బండి ఆపి రితువాడు ఆడుకుంటాడు కావచ్చు మంచిగా అని వెళ్ళాం. సో అక్కడ ఫుడ్ తేవడానికి వెళ్ళాను, వాటికి దానా వేస్తారు కదా, సో అది బౌల్ ఫిఫ్టీ రూపీస్ అంటేను అది తేవడానికి వెళ్ళాను. అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా, అన్నీ దగ్గర దగ్గర ఎక్కడైతే మనం దానా వేస్తామో అక్కడ అన్నీ ఒకేసారి దగ్గరకు వస్తాయి అనమాట. కానీ వీటిని ముట్టుకోకూడదు అంట, వాళ్ళు ముట్టొద్దని చెప్పారనమాట. సో రితుగాడు చూడండి అప్పటికే లైట్గా సిక్ అయిపోతూ ఉన్నాడు, బట్ రితు బాగా ఎంజాయ్ చేశాడు. వాడి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు, కొంచెం కొంచెం భయపడుతున్నాడు, కొంచెం కొంచెం పట్టుకుంటాను వెళ్తూ ఉన్నాడు. రితు ఇప్పుడు చాలా వరకు అన్నీ ఫ్లూయెంట్గా మాట్లాడతాడు. పెద్దమ్మ, పెద్ద డాడీ, నట్టి మామని అట్టి మామ అంటాడు అనమాట. రంగమామని రగ్గు మామ అంటాడు, అంగం అంగమామ అంటాడు. సో వాడికి కొన్ని కొన్ని వర్డ్స్ అనరావు కదా, సో అట్లా అనమాట. తను మా కిరణ్ అనేది తెలుసు మీకు, మిడిల్ బ్రదర్, పూణేలో ఉంటారు. సో ఎంత బాగుందో, ఒక్క రెండే వెరైటీ ఉన్నాయి పావురాలు. ఒకటి వైట్గా ఉండి గ్రే కలర్ ఇట్లా లైన్స్ లాగా వచ్చాయన్నమాట. రెండో ఒకటో కొంచెం యూనిక్గా ఉన్నాయి అనమాట. సో బాగా ఎంజాయ్ చేసాం. ఒక పదిహేను నిమిషాలు మేము ఆగినంతసేపు అక్కడ రెండో కొట్లే, తర్వాత ఎండ స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎన్ని ఉన్నాయో, బాగా అనిపిస్తాయి కదా ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తే. సో ఇక్కడ ఎంచక్కా ఎంజాయ్ చేసి ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోవాలి చార్మినార్ దగ్గరికి. మేము వెళ్ళింది సండే రోజేనండి. మేము వెళ్ళిన టైంలో రష్ లేదు, తర్వాత రష్ స్టార్ట్ అయింది. యాక్చువల్ నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మేము వెళ్ళిన సైడ్ రష్ ఉండదు, మిగిలిన మూడు సైడ్లు రష్ ఉంటుంది అన్నమాట.
చార్మినార్ దగ్గర మనం ఎవరన్నా ఫోటో తీయమనాలన్నా
సో అది ఇక్కడ ఈ చార్మినార్ ఏరియా అంతా మనకి ఇలాంటి వెమినార్సు, మసీదు ఇవే ఉన్నాయన్నమాట అన్నీ.
ఆయన ఫోన్ పట్టుకుని అడిగితే అది భయం ఉంటుంది. మనందరు నాకు సెల్ఫీ దిగద్దు అట్లా. ఇంకా క్లియర్గా ఫోటో ఎట్లా వస్తుంది అక్కి? మరి అన్ని అడ్డమే పాడి మరి కొందరు క్లియర్గా ఎట్లా ఇస్తారు?
అంటే మీలో చాలామంది చాలాసార్లు వెళ్ళిపో వెళ్ళి ఉండొచ్చు. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళి అంతా చూసాం. బట్ షాపింగ్ ఏం చేయలేదు, ఎందుకంటే రితువాడికి బాగాలేదు, వామిటింగ్ చేస్తున్నాడు, ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
చల్లనే ఉంది అక్కి. ఏమో అన్నా గిట్ట ఇది క్లియర్.
సో ఫస్ట్ పైకి వెళ్దాం ఫిక్స్ అవ్వలే. ఇక్కడ చూసారా మంది ఏం లేరు, ఇక్కడ చాలామంది ఉండాలి కదా, షాపింగ్ బాగానే ఉండాలి కదా, ఎవరు లేరు ఏంటని మా అక్క నేను మాట్లాడుకున్నాం. బట్ మాకు ఎక్కేదాకా తెలియలేదు, అపోజిట్ సైడ్లో మంది ఎక్కువ ఉంటుంది.
ఇవన్నీ అడ్డం లేకుండా ఇంకా బాగా
గాజులు ఇక్కడ తక్కువ ప్రైస్కి చాలా మోడల్స్ ఉంటాయి అంటారు.
తెలుసు.
నాకు ప్రైస్ ఏమన్నా తక్కువ అనిపించలే, మోడల్స్ మాత్రం చాలా బోల్డ్ అన్ని మోడల్స్ ఉన్నాయండి గాజులలో. మేము ఎక్కువ ఏం చూడలేదు. ముందు మినార్ ఎక్కుదామని
కొద్ది జనాలు లేరు,
వెళ్ళామన్నమాట. చూసారా కొద్ది మంది ఉన్నారా పైన ఉన్న
జనాలే జనాలు, రష్యే రష్.
ఇలాంటి కట్టడాలు నిజంగానే ఆ టెక్నాలజీ ఎంత బాగా కట్టారో. నాకు ఇందులో ఒకటే అనిపించింది, నడవడానికి మెట్లు ఉన్నాయి కదా, మన నార్మల్ మెట్లకి మూడు మెట్లు కలిపితే అందులో ఒక మెట్టులాగా ఉంది. ఏ ఎంట్రీలో ఉన్న జోషు ఎక్కేటప్పుడు ఎవరికి లేదు.
హిస్టరీ చూడాలి పోయినాక చార్మినార్ది. చార్మినార్ హిస్టరీ చూడాలి పోయినాక.
ఒక ఆమె జల్ది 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 ఉరికింది మాకంటే ముందు, పైకి వెళ్ళలేకపోయింది.
క్రౌడ్ ఏరియానే కాకుండా
అక్కడ మధ్యలో మెట్ల దగ్గర ఆగిపోయింది అనమాట. ఇక్కడ ఫౌంటైన్ లాగా ఉంది, బట్ అందులో నుంచి వాటర్ ఏం రావట్లేదు, కిందనే వాటర్ ఉన్నాయి. కానీ చాలా మంది ఉన్నారు. నాకు ఇలాంటివి చూద్దామని ఇష్టం.
అది ఇదే తక్కువ ఉంది.
నేను నా పెళ్ళైనాక ఇట్లాంటివి ఏం చూడలేదండి, నిజం చెప్తాను. ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు, చిన్న చిన్నగానే వెళ్ళాం. బట్ ఇట్లాంటివి ఎక్కువ మేము పెళ్ళి కాకముందు చాలా తిరిగాను. ఎల్లోరా గుహలు, ఇంకా చాలా చూసాం.
స్మెల్ అయితే సంపుతుంది.
మళ్ళీ ఏలియన్స్ కట్టిన టెంపుల్, శివుడు టెంపుల్ అంత చూడండి, ఎల్లోరా గుహల దగ్గరే ఉంది, అది చూస్తాను. మినీ తాజ్మహల్ చూస్తాను. అప్పుడు బాగానే తిరిగే తిప్పేది మా డాడీ. కానీ పెళ్ళయ్యాక మా శేఖర్ వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువ తిరగ అంటే ఒక్కరు ఒకలా ఉంటుంది. సో అట్లా మా ఫ్యామిలీలో ఎక్కువ తిరగడం ఇష్టం.
ఫోన్ కింద పడితే
శేఖర్ వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ తిరగరు, ఎక్కువ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేయడానికి ట్రై చేస్తారు.
ఎగ్జిట్ ఇంతేనా?
సో బట్ నాకు ఎక్కువ తిరిగేటంటే ఇష్టం, అంటే ఎందుకంటే నేను బేసిక్ వచ్చేది అదే ఫ్యామిలీ.
ఆకి ఎంట్రీ ఎగ్జిట్, మళ్ళీ ఎగ్జిట్ ఉంది. లోపల చూడాలి. ఇవి గదులు అక్కి, ఇగో ఇవి గదులు పట్టుకోకి.
సో గుళ్ళు, గోపురాలు, ఇలాంటివి, పురందర్ కిలాసు, ఇట్లాంటివి తిరగడం నాకు బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి తిరిగాను కాబట్టి.
నా చేతికి ఏంటంటే వేస్ట్, కానీ నేను మెల్లమెల్ల మార్చేసాను. పైనుంచి ఇల్లంతా ఒకలాంటి స్మెల్ వచ్చింది, ఎందుకో తెలియదు.
అయిపోయిందా? అన్న ఇటు చూడు, అన్న అన్న ఇటు చూడు.
మేము పైకి వచ్చాక మా బావగారు ఆ బండిని పార్క్ చేసి తర్వాత వచ్చారు.
అక్కి వాడిని పట్టుకో అక్కి. మంది.
సో ఈ డిజైన్స్ కానివ్వండి ఇవన్నీ భలే అనిపించాయి, రౌండ్గా ఉండి. మన చార్మినార్ ఇది హైదరాబాద్కి సింబల్ లాగా ఇరానీ చాయ్ వాటికి వీటికి ఇట్లా పెడతా ఉంటారు కదా. హైదరాబాద్ అంటే గుర్తింపు ముందు చార్మినారే కదండి. సో ఇక్కడ మా అక్క బావ కాల్ చేసి వస్తున్నాం అని అడిగింది అనమాట. తేజ్ వాడికి తెలియదు మేము ఎక్కడికి వెళ్ళాం, బట్ షాపింగ్ అని తెలుసు. సో ఇదంతా చూసాక కిందికి వెళ్ళాము. ఇది ఎక్కడానికి మస్తు కష్టమైంది, దిగడానికి అంతే కష్టమైంది. ఇక రిత్తుగాడు అంటారా, ఇది ఎక్కినాక ఇటు చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, చూసినారు ఎంతమంది ఉన్నారు. సో తర్వాత వచ్చేటప్పటికి రిత్తు సిక్ అయిపోయాడు అండి, ఇంకా ఏం వీడియో తీయలే. వాడు వామిటింగ్ చేసుకున్నాడు, నీళ్ళు తాగి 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 ఏమీ తినలేదు. అట్లా మేము ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ గాలి దుమారం వచ్చింది, ఇంటికి వచ్చేసాం. ఇదంతా ఏం బాగాలేదని చెప్పేసి. సో ఫైనల్గా వచ్చాక నేను ఎవరో స్టేటస్లో పెడితే మ్యాంగో కేక్ చూశాను. ఎవరు పెట్టారు ఏమో, ఎవరో పెట్టారు, మ్యాంగో కేక్ చూసాను అనమాట. సౌండ్ చేయకురా, ఎందుకురా చేరి సౌండ్ చేస్తున్నావు, తేజు వాడు ఇక్కడే హోంవర్క్ చేస్తూ ఉన్నాడు. సో మ్యాంగో కేక్ చూసాను అనమాట. నాకు చేయాలనిపించింది, ఇంట్లో మ్యాంగోస్ ఉన్నాయని. ఓకే బాగా అన్నట్టు లేదు, బట్ it's okay, బాగుంది. సో మ్యాంగో కేక్ చేయడం చాలా సింపుల్, మ్యాంగో సీజన్ కాబట్టి ట్రై చేయొచ్చు మీరు ఒకసారి. మ్యాంగో సెమోలీనా కేక్ అన్నమాట ఇది. సో ఇది రవ్వ రెండు, ఇదే కప్తో రెండు కప్పులు రవ్వ తీసుకొని మిక్సీ పట్టేని మిక్సీ పట్టి ఇందులో వేసుకున్నాను. అదే కప్తో కప్పున్నర షుగర్ తీసుకొని మిక్సీ పట్టి అందులో వేసాను. అదే కప్తో one cup oil, refined oil ఇది అందులో వేసేసుకున్నాను. అదే కప్తో ఇంకో వన్ ఆర్ టూ కప్స్ మీరు మ్యాంగో పల్ప్ తీసుకోవచ్చు అనమాట. సో నేను ఇంచుమించు వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మ్యాంగోని ఇట్లా పొట్టు తీసి స్లైస్కి యాడ్ వస్తుంది చూడండి, అసలైన ఆల్ఫాన్సోస్ యొక్క మజా స్లైస్లోని. అట్లా స్టైల్గా కట్ చేసుకోవాలి మీకు ఓపిక ఉంటే. నాకు నా పిల్లలు వచ్చి ఎక్కడ ఏం గుంజుతారని అంటే రుత్తుగాడు మెయిన్గా తేజ్ ఏం డిస్టర్బ్ చేయడు, ఎక్కడ ఏం లాగుతాడని భయానికి మనం ఇట్లనే కానిచ్చేస్తాం. సో చాలామంది చేయితోటి మ్యాంగో జ్యూస్ పిసుకుతారు కదా, ఏందో అది తినబుద్ధి కాదు, ఇట్లా మిక్సీ పడితే బాగా అనిపిస్తుంది నాకు. I can't, ఆ చేయితో పిసికింది నేను తినలేను. సో మ్యాంగో జ్యూస్ పూరి అనేది ఫేమస్, బట్ తెలంగాణలో కాదు నాకు తెలిసి. ఎందుకంటే మా ఏరియాలో అయితే ఎక్కువ మ్యాంగో జ్యూస్ పూరీస్ కొందరే తింటారు. మహారాష్ట్ర నార్త్ సైడ్స్ అందరు మ్యాంగో జ్యూస్ పూరి ఇష్టంగా తింటారు అనమాట. సో తర్వాత దీనిలో baking soda one teaspoon, baking powder one teaspoon and పైనుంచి వెనిలా ఎసెన్స్ ఫర్ మంచి స్మెల్. దీనిలో ఎగ్గలేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ వేయకపోయినా బాగానే ఉంటుంది అనమాట. సో తర్వాత దీన్ని అంతటిని కలుపుకోవాలి. మ్యాంగో ప్యూర్ ఇంకా మనం యాడ్ చేసేది ఉంది. సో ఇది బేకింగ్ పౌడర్ ఎతికి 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 తీసుకొచ్చాయి. సో అంటే అన్ని మనం ఊరికే చేయం కదా, అప్పుడప్పుడు చేస్తాం కాబట్టి దొరకవు ఇంట్లో. సో నెక్స్ట్ ఏంటంటే ఈ ఏమంటే ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మ్యాంగో పల్ప్ కూడా వేసాను నేను, వన్ అండ్ హాఫ్ కప్ వేసాను. ఆ తర్వాత దీనిలో కావాల్సినంత మీరు ఇంకొంచెం మ్యాంగో పల్ప్ వేసుకోవచ్చు. నేను మిల్క్ వేస్తూ ఉన్నాను అనమాట. మిల్క్ వేసి మిక్స్ చేసి పౌరింగ్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇడ్లీ వేసినప్పుడు ఇడ్లీ బ్యాటర్ ఏ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అట్లుంటే సరిపోతుంది. దీన్ని మనం ఇడ్లీలా స్టీమ్ చేసినా బాగానే ఉండేదండి. బట్ నారా ఒక కేక్ మౌల్డ్ ఉంది కదా, దాన్ని కూడా వాడుకోవాలి కదా. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేయండి, అలౌన్ టైం ఇచ్చేసేయండి. దానికి అది హీల్ అయిపోద్ది. ఇంత ఇంత కలిపాం కదా. సో ఎలౌన్ టైం అయిపోయాక ఇది నానింది, కొంచెం గట్టి పడ్డాడు అనిపించి ఇంకొన్ని పాలు పోసి నేను మిక్స్ చేశాను అనమాట. సో ఇప్పుడు దీన్ని బేక్ చేయాలి. మన దగ్గర ఓవెన్ లేదు, సో ఇంట్లోనే పొయ్యి మీదనే బేక్ చేసుకోవాలి. సో అది ఎట్లా అంటే చాలా సింపుల్, మీ అందరూ తెలుసు. ఇక్కడ నేను బటర్ పేపర్ రెడీ చేస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను చేసిన కేకులు అటు అటే అతుక్కుపోతాయి అనమాట. అందుకని ఒక ప్లెయిన్ పేపర్ తెచ్చి దానికి నూనె పోసి పెట్టేశాను. ఈజీగా ఇంట్లోనే ఇలాగే మీరు బటర్ పేపర్ని రెడీ చేసుకోవచ్చు. ఇది వైట్ పేపర్ అండి, ఏ ఫోర్ సైజ్ షీట్ అన్నమాట. సో తర్వాత ఈ బ్యాటర్ అంతా ఇందులో పోర్ చేసి లంప్స్ లేకుండా టకా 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 కొట్టుర్రి. కావాలంటే పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేయండి, కింద కూడా వేసేసుకోవచ్చు. ఎండ్లో మనకి స్టైల్గా కనిపిస్తుంది. సో ఇద్దరికి వాడిన ఉప్పు కొంచెం ఉంటే అది వేసాను. తర్వాత ఫ్రెష్ సాల్ట్ వేసి దాని మీద ఈ గిన్నె పెట్టి మూత పెట్టి దాని మీద దంచుకునేదో ఏదో ఒకటి బరువు పెట్టేసేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ మూకుడు ముందు ప్రీ హీట్ అయిపోవాలి. సో ప్రీ హీట్ అంటే ముందే వేడి కావాలన్నమాట. ఇది కంప్లీట్ అవడానికి నాకు పట్టింది forty two minutes time exactly. Thirty five thirty minutes అంటారు కానీ మనకు అట్లా కాదు, ఫార్టీ టూ మినిట్స్ పడింది. ఈ రవా కేకులు అయితే తొందరగా బేక్ అవ్వండి. సో మొత్తానికైతే మన కేక్ రెడీ అయిపోయింది, ఎందుకంటే నైఫ్కి ఏం అంటలే కాబట్టి it's ready అన్నమాట. ఇది ఎక్కువ పొంగదు, మనకి మైదాతో చేసిన కేక్ ఎక్కువ పొంగుద్ది. రవా కేక్ లైట్గా ఫ్లఫీగా అవుద్ది కానీ బాగా పొంగదు. సో మొత్తానికైతే మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేకులు కానివ్వండి, కొత్త ఏమైనా ట్రై చేసినప్పుడు పానం ఆగదు నాకైతే. వేడి వేడి ఎప్పుడు చల్లారుతుందా అని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుడు అని నీళ్ళలో పెట్టుడు, తొందర చల్లడానికి అని చేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఇది కొంచెం వేడిగానే ఉంది, అయినా మనం బోర్లు వేసి డిమోల్డ్ చేసేసి కట్ చేసుకొని తినాలి. ఫస్ట్ టేస్ట్ చేయాలి, అది ఎట్లా ఉంది అనేది ఆ ఈగర్నెస్ తగ్గాలి కదా. సో మొత్తానికైతే బాగుంది, బాగుందండి. కేక్ ఇష్టం ఉన్న పిల్లలు ఇష్టంగానే తింటారు. సో మామిడి పండు మేబీ ఎక్కువ తీయగా లేకపోవడం వల్ల ఏమో నేను మ్యాంగో తీపి ఉందని రెండు కప్పుల షుగర్ వేయాలి, వన్ అండ్ హాఫ్ కప్ వేసాను. అంత తీయగా ఏం లేదు, మైల్డ్గా ఉంది, బాగుంది. సో మొత్తానికి ఇది మ్యాంగో కేక్, మీరు కూడా ట్రై చేయండి. మ్యాంగో సీజన్ అయిపోకముందే పర్లేదు తినొచ్చు. మరి మన స్పాంజ్ కేక్ అంత టేస్టీగా ఏం లేదు, బట్ బాగుంది. రవా కేక్ ఈ టైప్లోనే అవుతుంది, షీరా లెక్కనే ఉంటుంది, షీరా ట్రై చేసుకుని తిన్నట్టుగానే ఉంటుంది. సో ఇది నాకు ఇట్లా తీయగా అనిపించకపోయేసరికి ఇంతకుముందు మ్యాంగో పల్ప్ పట్టింది ఉంది కదా కేకులు వేయడానికి, అది పైన పోసేసుకొని తిన్నాను. అప్పుడు చాలా కమ్మగా ఉంది. సో ట్రై చేయండి, బా ఇట్లా తింటే బాగుంది, రబ్డీ పోసుకొని తిన్నట్టుగా. సో ట్రై చేయండి ఒకసారి. దాని తర్వాత మా అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. నేనేమి ఎక్కువ షూట్ చేయాలి, ఫిఫ్టీన్ డేస్ ఏమో ఇక్కడ ఉన్నాడు మా అన్నయ్య.